హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఇవాల్టి వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ యూస్ఫుల్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి. బట్ చికెన్ బిర్యానీ చేయాలంటే దమ్ చేసుకోవాలి, దానికోసం సపరేట్గా రైస్ను ఉడికించుకోవాలి, మళ్ళీ ప్రత్యేకంగా గ్రేవీ చేసుకోవాలి. ఇలా చాలా పెద్ద ప్రాసెస్ కదా. మనకు టైం లేనప్పుడు తినాలని ఉన్నా కూడా చేసుకోలేకపోతుంటాం. సో మరి అలాంటి టైంలో క్విక్గా ఈజీగా అచ్చం చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ వచ్చే విధంగా చికెన్ పులావ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో ఇక లేట్ చేయకుండా చికెన్ పులావ్ పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్ టెక్చర్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీ కోసం నేను ఒక ఏడు వందల గ్రామ్స్ దాకా చికెన్ తీసుకున్నాను. ఇది చక్కగా క్లీన్ చేసేసి ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరచెక్క నిమ్మరసాన్ని పిండి, అలాగే అర టీ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. కారం మీరు తినే టేస్ట్కు తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి, నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా వేసుకోవడం బట్టి బిర్యానీ ఫ్లేవర్తో చికెన్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా, పావు టీ స్పూన్ యాలకుల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి అండ్ ఇందులో రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి ఈ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలా ఫ్లేవర్స్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కనుంచండి. ఇప్పుడు మనం చేసే బిర్యానీలోకి రైస్ను నానబెట్టుకోవాలి. దానికోసం బౌల్లోకి నేను ఒక ఒకటి ముప్పో కప్పు గ్లాస్ దాకా బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే దానికి బదులుగా నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ నీళ్లు పోసి ఒక అరగంట పాటు ఈ రైస్ని నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో రెండు బిర్యానీ ఆకులు వేసి ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గ, మూడు యాలకులు వేసుకొని ఐదారు దాకా లవంగాలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు వేసి, ఒకటి అనాస పువ్వు, ఒక టీ స్పూన్ దాకా సాజీరా, పది పదిహేను దాకా మిరియాలు వేసేసి ఈ స్పైసెస్ని కొంచెం ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు డార్క్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇవి ఎంత బాగా వేగితే బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి ఆనియన్ డార్క్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
సో ఆనియన్స్ ఇలా వేయించేసుకొని ఇందులో మూడు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి, రెండు టేబుల్ స్పూన్ దాకా పుదీనా, రెండు టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీర వేసేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. సో మూడు నిమిషాల పాటు చికెన్ ఇలా చక్కగా ఫ్రై చేసేసి ఆ తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టమాటా ముక్కలన్నీ వేసేసి ఈ టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా ఇలా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అరకప్పు దాకా పెరుగు వేసేసి కలుపుకుంటూ ఫస్ట్ ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి చికెన్ పీసెస్ అన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఉడికించేసుకొని నెక్స్ట్ ఇందులోకి ముందు మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసి అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎసరు కోసం ఒక మూడు గ్లాసుల దాకా నీళ్ళని తీసుకోండి. మనం తీసుకున్న ఒకటి ముప్పావు కప్పు గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల నీళ్ళని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ దాకా నీళ్ళని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిపేసేసుకొని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఫస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వచ్చింది. మనకు టైం లేనప్పుడు క్విక్గా ఈజీగా చేసుకొని చికెన్ బిర్యానీ తినాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ చికెన్ బిర్యానీ ఈజీగా క్విక్గా ఎలా చేయాలో చూసారు కదా. ఈ రెసిపీని ఈ ప్రాసెస్లో కూడా మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.